Ambedkar Konaseema జిల్లాలో aerial survey నిర్వహిస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu. కోనసీమ జిల్లాకు సంబంధించి Malikipuram మండలం Irusumand, Lakkavaram తదితర ప్రాంతాల్లో జరిగిన ONGC fire కు సంబంధించి ప్రత్యేక helicopter ద్వారా ఆ ప్రాంతంలో ఉన్న పరిస్థితిని ప్రత్యేకంగా చూస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu. మనం చూస్తున్న విజువల్స్ లో ప్రత్యేక helicopter అంతా కూడా ఈ ONGC కి సంబంధించిన బావి వద్ద మంటలు ఏ విధంగా ఉన్నాయో ఆ ప్రాంతం పైనుంచే ఒక కింద ONGC కి సంబంధించిన మంటలు, పైన helicopter రెండు కూడా మనం ఒకే విజువల్లో చూస్తున్నాం. ఈ విధంగా aerial survey అనేది Ambedkar Konaseema జిల్లాలో కొనసాగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu ఈ helicopter ద్వారా ముఖ్యంగా ఈ fire ఏ విధంగా ఉత్పత్తి వస్తుంది బయటికి, దానితో పాటు చుట్టుపక్కల ఎలాంటి పరిస్థితులు అంటే దాదాపు 5వ రోజు కూడా ఈ వాటర్ ఫ్లోయింగ్ అనేది ఒక గొడుగు మాదిరిగా కొనసాగిస్తున్నారు. ఇలాంటి తరుణంలో చుట్టుపక్కల వరి పొలాలకు ఈ నీరంతా కూడా చేరుకుంటున్న పరిస్థితి నెలకొంది. వందలాదిగా కొబ్బరి చెట్లు కూడా చనిపోయిన పరిస్థితి నెలకొంది. దీంతో ఈ aerial survey నిర్వహిస్తున్నారు. aerial survey ద్వారా ఎంత మేరకు నష్టం వచ్చింది, పరిస్థితి ఎలా ఉందని నేరుగా చూసేందుకు ప్రత్యేక helicopter ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu అయితే చేరుకున్న పరిస్థితి మాత్రం నెలకొంది. కోనసీమ జిల్లాకు సంబంధించి రాజోల్ నియోజకవర్గం Malikipuram మండలంలో ఈ aerial survey అనేది ముఖ్యమంత్రి Chandrababu Naidu నిర్వహించారు. ఇక అసలు విషయానికి వస్తే 5వ రోజు కూడా ఈ ఫైరింగ్ అనేది fire సంబంధించి కొనసాగుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. 5వ రోజు కూడా అదే పరిస్థితిలో మంటలు ఒక్కొక్కసారి తగ్గుముఖం పట్టడం, మరలా మరలా పెరగడం లాంటి పరిణామాలు కూడా అప్పుడప్పుడు ఎదురవుతున్నట్లుగా స్థానికులు తెలియజేశారు. ఢిల్లీ నుంచి కూడా ప్రత్యేక టీం రంగప్రవేశం చేసింది. మంటలను పూర్తిగా అదుపులోకి వచ్చిన తర్వాత పూర్తిగా అక్కడంతా కూడా బ్లాక్ చేసే విధంగా వాళ్ళు చర్యలు చేపడుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే అలా చేయాలంటే జీరో అనేది fire కొనసాగాల్సిన అవసరం ఉంది. మరోపక్క చుట్టుపక్కల గ్రామస్తులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు మాకొద్దు, ఈ ONGC అనేది మాకు వద్దంటూ నినాదాలు చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ Lakkavaram తో పాటు సమీప గ్రామ ప్రజలు మా గ్రామం గుండానే ఇక్కడికి వెళ్తాం, కనీసం మాకు ఎలాంటి సహాయ చర్యలు చేయలేదంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదేమైనా 5వ రోజు Irusumand, Lakkavaram తదితర గ్రామాల్లో fire కొనసాగుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. నేరుగా చూసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి helicopter పై అయితే మాత్రం విషయాన్ని పరిశీలిస్తున్నారు. స్థానికులు వారి సమస్యలపై మాట్లాడుతున్నారు. ఒకసారి చూద్దాం.
ఏమండి, ఇది Irusumand గ్రామంలో ఉన్న రిగ్గుకి Lakkavaram నుంచి తప్ప ఇరుసుమండలో నుంచి దారి లేదు. Lakkavaram ప్రజలు ఏమైపోయారన్నది లేదు. ఇరుసుమండలో Lakkavaram గ్రామంలో ఈ ప్రజలకంతా కమ్మేసిందంతా ఇక్కడే జరిగింది. కానీ మా ఎమ్మెల్యే కానీ మా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ Lakkavaram ప్రజలు ఏమైపోయారన్న అవగాహన లేదు. కొంపలు వదిలిపెట్టి గోళ్ళు వదిలిపెట్టి పారిపోయాం కానీ ఎవరూ పట్టించుకోలేదు.
ఎవరు పట్టించుకోలేదు. కానీ TV9 వాళ్ళు కానీ TV5 వాళ్ళు కానీ ఎవరిని కూడా Lakkavaram గురించి ప్రచారం చేయకుండా ఆపారు ఈ ONGC అధికారులు. ఈ ONGC అధికారులు వాళ్ళు చేయి దులుపుకుని వెళ్ళిపోతారు. మా అనారోగ్యం అయితే మా పరిస్థితి ఏంటి? మా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏమైపోయింది? ఈ Malikipuram శాఖ ఏమైపోయింది అన్నది ఆలోచన అవగాహన లేకుండా చేశారు. ఏమంటే ఈ డిపార్ట్మెంట్లో మా ఎమ్మెల్యే గారు Irusumanda Irusumanda అంటున్నారు. ఇరుసుమండలో నుంచి ONGC రిగ్గుకి దారి ఎక్కడుంది? పోయింది ఎక్కడి నుంచి పోయింది? దారి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ విషయాన్ని ప్రచారం చేయాలని, 10 మందికి తెలియజేయాలని మేము కోరుతున్నాం.